Welcome to Bharat Vanitha T V. సంక్షోభంలోనూ సంక్షేమం అందించే ఏకైక ప్రభుత్వం ఎన్డీయే ప్రభుత్వం అని ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. సంక్షోభంలోనూ సంక్షేమం అందిస్తూ ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అనిపించుకుందని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. మంగళవారం ముప్పై ఆరవ డివిజన్ స్తంభాల గరువు గ్యాంగ్ కాలనీ నందు కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులతో కలిసి ఇంటింటికి తిరిగి ప్రభుత్వ విజయాలను ప్రజలకు వివరించి ఎన్డీయే కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా సంక్షేమ అభివృద్ధి గురించి ప్రజల నుండి అడిగి తెలుసుకున్నారు. గత ప్రభుత్వం ఆస్తి పన్ను, చెత్త పన్ను వంటివి విధించి తమను దోచుకున్నారన్నారు. ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేసిన రోజే వృద్ధాప్య పెన్షన్ ఏడు వేలు, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు మొదటి నెల ఇవ్వటం జరుగుతున్నదని, అన్నా క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకువచ్చి రోజుకి వందలాది మందికి భోజన వసతి కల్పించడం జరుగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు వంద రోజుల పాలనలో ప్రజల సంక్షేమం లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్నదని గుర్తు చేశారు. చంద్రబాబు పాలనలో అన్ని వర్గాలకు భరోసా కల్పిస్తూ ప్రభుత్వం ముందుకు సాగుతుందని, సంక్షోభంలోనూ సంక్షేమం అభివృద్ధి అందిస్తూ ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అనిపించుకుందని గల్లా మాధవి తెలిపారు. ఈ కార్యక్రమంలో సింహాద్రి కనకాచారి, బండారు వెంకటేశ్వరరావు, మానుకొండ శివప్రసాద్, కసుకుర్తి హనుమంతరావు, తావులావు నాయక్, సంజీవరావు, కార్పొరేటర్లు బుజ్జి, కొమ్మినేని కోటేశ్వరరావు, మానం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
భారత వనితా టీవీ వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, భారత వనితా టీవీ.